2వ తేదీ సెప్టెంబరు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాము. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవచ్చున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమిచ్చెదను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. కడవరకు నమ్మకాన్ని కాపాడుకునే అనుభవం మనకు ఈ ఉదయకాలం జ్ఞాపకం చేయబడుతూ ఉంది. విశ్వాసాన్ని మనము ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలో పరిశుద్ధ లేఖనపు వెలుగులో మనం తెలుసుకుంటూ ఉంటాము. అపోస్తుడైన పౌలు గారు తిమోతికు రాస్తూ 2వ పత్రిక 4వ అధ్యాయంలో చెప్పారు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని అని అన్నారు. అంటే పౌలు గారు తన జీవితంలో కాపాడుకున్నది విశ్వాసము, చివరి వరకు కూడా కాపాడుకున్నది విశ్వాసము. ఎప్పుడైతే కడ వరకు కూడా విశ్వాసాన్ని కాపాడుకుంటామో తగిన ప్రతిఫలాన్ని ప్రభు యొద్ద పొందుకుంటాము. ఏ ఒప్పుకోలైతే దేవునితో మనం కలిగి ఉన్నామో ఆ ఒప్పుకోల్లో స్థిరంగా నిలిచి ఉండడము అనేది నేర్చుకోవాలి. దేవుని వాక్యంలో కూడా చూస్తే మన పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఇంకా మిగిలిన భక్తులందరూ కూడా వారి లోకంలో ఏది శాశ్వతము కాదు అని ఎరిగి వారు పరదేశులుగాను యాత్రికులుగాను జీవించారు. అయితే వారు విశ్వాసము కలిగి మృతి నొందిరి అని హెబ్రీ గ్రంథకర్త వ్రాస్తూ ఉంటారు. ఈ లోకంలో మనం ఏదైనా కలిగి ఉన్నాము అనంటే, మనతో కూడా ఏదైనా వచ్చేది ఉంది అనంటే అది విశ్వాసము అనే సంగతిని గుర్తించాలి. విశ్వాసాన్ని కాపాడుకోవాలి, విశ్వాసాన్ని కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఒక హెచ్చరిక కూడా మనం మర్చిపోకూడదు. అది లూకా సువార్త 18వ అధ్యాయము 8వ వచనము. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అని ప్రశ్న వేశారు. అంటే యేసుక్రీస్తు ప్రభు అతి త్వరలో రాబోతూ ఉన్నారు.
ఆయన సిద్ధపరచబడుతున్నటువంటి వధువైన సంఘము కొరకు వరుడుగా రాబోతూ ఉన్నారు. మధ్యాకాశంలో ఆయన వధువు కలుసుకొనబోతా ఉంది. అయితే ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన విశ్వాసాన్ని కనుగొంటారా అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, అనేకులు విశ్వాస భ్రష్టులైపోతారు అనేది ఒక హెచ్చరికగా మనం తీసుకుంటూ ఉన్నాము. దేని కొరకు లేక దేనిని బట్టి మనం విశ్వాసాన్ని కోల్పోతాము? ప్రభు పట్ల మనకున్న నమ్మకాన్ని మనము దేని కొరకు తప్పిపోతాము? దేనిని బట్టి మన విశ్వాసమును మనం విడిచిపెట్టేస్తాము? విశ్వాసం అనే వాడ బ్రద్దలైపోయేటువంటి పరిస్థితుల్లో మన జీవితం ఎందుకు ఉంటుంది అనేది ఈ ఉదయకాలము జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధ లేఖనపు వెలుగులో మనం ధ్యానిస్తూ ఉంటాము. పరిశుద్ధ గ్రంథములో నుండి అది రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. తన్ను తాను ఎంచుకుని దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవాడుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. ప్రియులారా, ఇక్కడ పౌలు గారు మాట్లాడుతూ అంటున్నారు, మీరు మిమ్మలను ఎంచుకొనిన దానికంటే లేక మీరు ఉన్నదానికంటే ఎక్కువగా మిమ్మలను ఎంచుకొనొద్దు. మన విశ్వాసము నుండి ఎప్పుడు తప్పిపోతాము అని అంటే మనలో గర్వము అనేది ఏర్పడినప్పుడు, అనగా మనలో ఉన్న లోపాలను మనం గ్రహించడానికి ఇష్టపడకుండా జీవిస్తున్నప్పుడు తప్పనిసరిగా మనము విశ్వాసము నుండి జారిపోతూ ఉంటాము. ప్రియులారా, చాలా పర్యాయములు మన మీద మనకెంత అతి నమ్మకమో లేక మన మీద మనకెంత అతిశయంగా ఉంటుందో, నేను చాలా గొప్ప అన్నట్లుగా, నేను చాలా అధికుడను అన్నట్లుగా, నేను చాలా తెలివైన వ్యక్తిని, అందరికంటే కూడా యోగ్యుడను, యోగ్యురాలను, మంచి వ్యక్తిని, లేక దేవునిలో చాలా బలంగా ఉన్నటువంటి వ్యక్తిని, అంటే మన మీద మనకు ఒక అతిశయము, ఒక గర్వపూర్వకమైనటువంటి ఆలోచనలు. అందుకనే పౌలుగా చెప్తున్నారు, తనను ఎంచుకొనిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనొద్దు. ఎందుకంటే దేవుడు ఒక్కొక్కరికి ఒక విశ్వాస పరిమాణమును అనుగ్రహించారు. కనుక మనం ఏ స్థితిలో ఉన్నామో, మన స్థాయి ఏమిటో, మనలను దేవుడు ఉంచిన పరిస్థితులేంటో మనం ఎరిగి ఆ రీతిగానే జీవించాలి. ఎప్పుడైతే మన జీవితంలో కలుగుతున్నటువంటి విపరీతమైన పరిణామాలు తెలుసుకోవడానికి మనము ఇష్టపడమో, ఖచ్చితంగా గర్వం అనేది మన జీవితంలోనికి వచ్చి విశ్వాసము నుంచి మనం జారిపోవడానికి కారణమవుతూ ఉంటుంది. ఎంతోమంది మనకు కనిపిస్తూ ఉంటారు.
వారు తమను అధికంగా ఎంచుకున్నందువలన పడిపోయినటువంటి వారు. దేవుడు వారిని ఉంచిన దానికంటే ఎక్కువగా వారు భావించినందువల్ల వారు దారి తప్పిపోయినటువంటి వారుగా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి స్నేహితులారా, జాగ్రత్తగా ఉందాం. అతిశయం అనేది దగ్గరకు రానియొద్దు. గర్వం అనేది మన తలంపుల్లో కూడా చూపించడానికి ప్రయత్నం చేయొద్దు. అసలు దానికి మన జీవితంలో చోటు ఇవ్వడానికి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే అది మనల్ని విశ్వాసము నుండి పడగొడుతుంది, విశ్వాస జీవితంలో నిలబడకుండా చేస్తుంది, విశ్వాస భ్రష్టులుగా మారిపోవడానికి అదే కారణమవుతుంది అని పరిశుద్ధ లేఖనాల ద్వారా ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 7 మరియు 8 వచనాలు చదువుకొందము. ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచలేరు. వింటున్న ప్రియ దైవజనమ, ఇక్కడ మరొక మాట జ్ఞాపకం చేయబడుతుంది. అదేమిటనగా అది మొండితనము లేక మెడవంచని జీవితము. అంటే మనము మన జీవితాన్ని మార్చుకోవడానికి అంగీకరించకపోవడము. దేవుడు కొన్నిసార్లు మనల్ని గద్దించడానికి ప్రయత్నం చేస్తారు, కానీ మనం ఒప్పుకోము. ఇశ్రాయేలు ప్రజలకున్న పేరు మెడవంచని జనాంగము అని చెప్పి దేవుడు ఎన్నో రీతులుగా వారిని గద్దించడం ప్రారంభించారు. కానీ వారు ఎప్పుడూ కూడా దేవుని మాటకు విధేయత చూపించిన వారు కానే కాదు. ఎన్ని రీతులుగా దేవుడు మాట్లాడినా, ఎంతమంది ప్రవక్తలను పంపించినా, ఎంతమంది ద్వారా వారిని హెచ్చరించినప్పటికీ కూడా దేవుని మాట వారు పెడచెవిని పెడుతూనే వచ్చారు. అందుకనే వారు నశించిపోయారు, విశ్వాసములో నుండి జారిపోయారు. స్నేహితులారా, ఈ మొండితనము లేక ఈ మెడవంచని స్థితి అనేది మన జీవితానికి చాలా ప్రమాదకరం అండి. దాన్ని వాక్యం అంటుంది శరీర స్వభావము. ఈ స్వభావములో ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితి ఏమిటనగా అది దేవుని వాక్యానికి లోబడదు, ఏ మాత్రము కూడా లోబడనేరదు. ప్రభు చెప్తారు, వారు వింటారు, కానీ ఏమాత్రం లోబడరు. ఎన్ని మాటలు మన జీవితంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు, మన కొరకే మాట్లాడుతూ ఉన్నారు. అయితే స్నేహితులరా, ఆ మాటలన్నీ కూడా మనం ఏం చేస్తున్నాము? మన వెనక్కి త్రోసేస్తూ ఉన్నామా? దిద్దుబాటు మనకు అసహ్యంగా మారిపోతూ ఉందా? దేవుని మాట లెక్కలేకుండా పోతా ఉందా? ఒకసారి పరీక్షించుకుందాము. మొండితనం అనేది, మెడవంచని స్థితి అనేది మనను విశ్వాసములో నుంచి ప్రక్కకు తీసుకుని వెళ్ళిపోతుంది. మనం విశ్వాసములో తగ్గిపోతాము, అవిశ్వాసులుగా మారిపోతాము. అందుకనే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రియులారా.
దేవుని మాట వినని వెంటనే మెత్తటి మనసు కలిగి ఉండాలి. చాలా జాగ్రత్తగా మన జీవితాన్ని దేవునికి అప్పగించుకొని జీవించవలసిన వారమై ఉంటున్నాము. చాలా లేఖనాలు మనకు ఈ సత్యాన్ని బోధిస్తూ ఉన్నాయి. మనం ఎంత ఎక్కువగా దేవునికి అప్పగించుకుంటామో, ఎంత ఎక్కువగా దేవుని మాటకు మనం లోబడతామో, అంతగా మన జీవితం దేవునికి అంగీకారం అవుతుంది. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 2వ వచనంలోని ఒక భాగాన్ని చదువుతూ ఉన్నాను. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. అవును ప్రియులారా, దేవునికి ప్రీతికరమైన జీవితం, దేవుడు ఇష్టపడే జీవితం, దేవుడు కన్నులారా చూడాలి అనుకుంటున్న జీవితం ఏది అనంటే మెడవంచని గట్టిగా మొండితనాన్ని కలిగినటువంటి జీవితం కాదు, కానీ దీనత్వాన్ని కలిగి, విరిగి నలిగిన హృదయాన్ని కలిగి, దేవుని మాట విన్న వెంటనే మెత్తటి మనస్సు కలిగి దేవునికి అప్పగించుకునే జీవితం ఏదైతే ఉందో అదే దేవునికి ఇష్టమైనది. దయచేసి మర్చిపోవద్దు. కనుక గర్వం అనేది మన జీవితంలో ప్రవేశిస్తే విశ్వాసం నుంచి తొలగిపోతాము. మొండితనం అనేది, మెడవంచని స్థితి అనేది మన జీవితంలోనికి వస్తే మన విశ్వాసం నుంచి తొలగిపోతాము. అంత మాత్రమే కాదు, లౌకికమైనటువంటి ఆశలు మన జీవితంలోనికి వస్తే, లోక సంబంధిగా మనం మారిపోవడానికి ఇష్టపడుతూ ఉంటే గనక మన జీవితంలో నుండి దేవుని పట్ల ఉన్న విశ్వాసం పూర్తిగా తొలగిపోతూ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 15, 16, 17 వచనాల్లో చూస్తే వాక్యములో వ్రాయబడింది, ఈ లోకములోనైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశయు, జీవపడంబము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. ప్రియులారా, చాలా స్పష్టంగా దేవుని మాటలు మనతో మాట్లాడుతున్నాయి. ఈ లోకంలో ఉన్నదంతయు కూడా అదంతా కూడా లోక సంబంధమైనదే, అది దేవుని వలన కలిగినది కాదు. లోకము లోకాశలు గతించిపోతాయి, కానీ మనం ప్రభు చిత్తంలో ఉండాలి. లోక సంబంధులుగా లౌకికమైన ఆత్మ కలిగి జీవిస్తున్నప్పుడు దేవుని నుండి మనం వేరైపోతాము, విశ్వాసాన్ని కోల్పోతాం ప్రియులారా. అందుకనే వాక్యం అంటుంది, మరణం వరకు నమ్మకంగా ఉండు, అనగా చివరి వరకు కూడా. స్ముర్న సంఘముతో ప్రభు మాట్లాడుతున్నారు. శ్రమ వస్తుంది, శ్రమలో కూడా నమ్మకంగా ఉండు. కష్టాలు వస్తే కష్టాల్లో కూడా నమ్మకంగా ఉండు. ఎన్నో తీవ్రమైన ఒత్తిడి ఏర్పడుతుంది, అన్ని వైపులా కూడా కొట్టబడిన పరిస్థితులు వస్తూ ఉంటాయి, అయినప్పటికీ కూడా నమ్మకంగా ఉండు, నమ్మకాన్ని కాపాడుకో, విశ్వాసంలో స్థిరంగా ఉండు. ఎందుకంటే అనేకులు విశ్వాస భ్రష్టులైపోతా ఉన్నారు.
కాబట్టి మెలకువగా ఉందాం. పేతురు వ్రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో, వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకున్న తర్వాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయించబడిన ఎడల వారి కడపటి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదిగా ఉంటుంది అని హెచ్చరిస్తూ ఉంది. అవును ప్రియులారా, ప్రభుని ఎరిగిన తర్వాత, ప్రభులో జీవిస్తున్న తర్వాత, అనేకమైనటువంటి పరలోక అనుభవాలను పొందుకున్న తర్వాత మరలా జారిపోతే ఆ కడపటి స్థితి చాలా ఘోరంగా ఉంటుంది అని వాక్యములను హెచ్చరిస్తూ ఉంది. కనుక ఉదయకాలం ఒకసారి పరీక్షించుకుందాం, ఎందుకు విశ్వాసమును మనం కోల్పోతున్నాము? ఒకవేళ గర్వం అనేది మన జీవితాన్ని ఎలుబడి చేస్తుందా? మొండితనము లేకపోతే మెడవంచని స్థితిలో మనం ఉంటున్నామా? లౌకికమైన లోక సంబంధిగా మనం మారిపోయామా? ఒకవేళ ఇలాంటి పరిస్థితులు కనుక మన జీవితంలో కనిపిస్తే వెంటనే ప్రభువుని అడుగుదాం, దేవా నా విశ్వాసమును కాపాడండి, నా జీవితంలో విశ్వాసమును పోగొట్టుకునే పరిస్థితుల నుంచి విమోచించండి, మీ మార్గంలోనికి నన్ను తీసుకుని రండి, విశ్వాసములో నన్ను స్థిరపరచండి ప్రభువా అని దేవుని వేడుకుందాం. కనికర సంపన్నుడైన దేవుడు మనకు సహాయం చేయ సంసిద్ధుడై ఉన్నాడు. దేవుని వైపు చూద్దాం. ప్రభు మనలను బలపరచునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి యేసు ప్రభువా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లించుచూ ఉన్నాము. ఈ వేకువజామున మీ సన్నిధిలో చేరి ప్రభువా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీ శ్రేష్టమైన మాటలు మాకు వినిపించినందుకు మీకు వందనాలు. విశ్వాసములో మేము ఎందుకు తగ్గిపోతున్నాము? మా విశ్వాసాన్ని స్థిరంగా మేము కలిగి ఉండకుండా, విశ్వాసంలో మేము ఎదిగేవారముగా కాకుండా ఎందుకు ప్రభువా విశ్వాసములో జారిపోతున్నాము? మీరు జ్ఞాపకం చేశారు, గర్వాన్ని బట్టి ఆ పరిస్థితులు ఏర్పడతాయని, ఆయన మెడవంచని స్థితిని బట్టి, లోబడని పరిస్థితులను బట్టి వాటన్నిటిని ఎదుర్కొంటామని, అలాగే లోక సంబంధులుగా మేము ఉంటే విశ్వాసములో పడిపోతాము అని ప్రభువా మీరు హెచ్చరించారు. మా జీవితాన్ని జాగ్రత్తగా పరీక్షించుకొని మీ వైపు తిరిగి ప్రార్థించే కృపను అనుగ్రహించండి. మీ బిడ్డలైన వారిని మీరు ఆదుకొని బలపరచండి. వాక్యం వారందరి జీవితాల్లో మేలు చేయండి ప్రభువా. ఏ ఆపద సంభవించకుండా, ఏ కొరత లేకుండా, ఏ విధమైనటువంటి మా ప్రభువా ఆ వేదన ఇబ్బందులు కలగకుండా మీ బిడ్డలను కాపాడమని వేడుకుంటున్నాను. అన్ని పరిస్థితుల్లోనూ వారికి సహాయం చేయండి. కుటుంబాల్లో సమాధానము, నెమ్మది దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరిని మేలుతో నింపండి. దైవజనులను వారి కుటుంబాలను దీవించుము నాయన. వారి ద్వారా జరుగుతున్న పరిచర్యలో మీ ఆత్మ సహాయం ఇచ్చి బలంగా మీరు వాడుకోనండి, మహిమ పొందండి. యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.